ఆడవాళ్ళు వేసుకునే గాజులు తమ అందానికే కాకుండా స్త్రీల సౌభాగ్యానికి కూడా గుర్తు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు కనీసం ఒక్క గాజును కూడా వేసుకోవట్లేదు. ఇలాంటి స్త్రీలకు రానున్న రోజుల్లో ఎన్నో కష్టాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే స్త్రీలు వేసుకునే గాజులు రంగును బట్టి వివిధ రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఈ విషయాలన్నీ స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించాడట. అసలు స్త్రీలు ఎన్ని గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే మీ భర్తకు కలిసొచ్చి మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఒక ఇల్లు బాగుండాలన్నా, కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలన్నా అది ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఆడవాళ్ళు కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం కానీ ఆదివారం కానీ వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో స్త్రీలు కొత్త గాజులు వేసుకుంటే మాత్రం మీ భర్త ఆయుష్ బాగా పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుందని వేద పండితులు చెబుతున్నారు. మిగతా రోజుల్లో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు నలుపు రంగు గాజులను అలాగే బూడిద రంగులో ఉన్న గాజుల్ని మాత్రం అస్సలు వేసుకోకూడదు. ఆడవాళ్ళు ఈ రంగు గాజులు వేసుకుంటే మాత్రం మీ ఇంటికి శని దోషాలు ఏర్పడతాయి. దీనివల్ల మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఎందుకంటే నలుపు అలాగే నీలం రంగులు అనేవి శనిదేవుల రూపాలు కాబట్టి ఈ రంగు గాజులను ఆడవాళ్ళు వేసుకుంటే మీ ఇంటికి అంతా చెడే జరుగుతుంది. ఇక చాలామంది ఆడవాళ్ళు ఎర్రని గాజులు వేసుకుంటారు. ఎరుపు అంటేనే సౌభాగ్యానికి చిహ్నం. స్త్రీలు ఎరుపు రంగు గాజులు వేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఎర్రని గాజులు వేసుకోవడం వలన స్త్రీలకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయట. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుందట. పచ్చ రంగు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు ఖచ్చితంగా గాజులు వేసుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు తిరుగుతారు. మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. పసుపు రంగు గాజులను వేసుకుంటే మాత్రం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఏ కష్టాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉంటారట. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు గాజులను పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ రెండు గాజులను తీసి పెళ్ళైన ఆడవాళ్ళు వేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది.
ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు బంగారపు గాజులు వేసుకుంటున్నారు. కానీ బంగారు గాజులు వేసుకుంటే మీకు ఎటువంటి ఫలితం తగ్గకపోగా మీ ఇంటికి చెడు జరిగే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా సరే కనీసం మీ చేతికి రెండు మట్టి గాజులైనా ఉండాల్సిందే. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ప్లాస్టిక్ గాజులు మాత్రం అస్సలు వేసుకోకూడదు. ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిరుగుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం సాధించాలంటే నారింజ రంగు గాజులు వేసుకోండి. ముఖ్యంగా వ్యాపారాలు చేసే స్త్రీలు నారింజ రంగు గాజులను వేసుకుంటే మాత్రం మీరు చేసే వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఆడవాళ్ళు కనీసం అరడజను గాజులైనా ఖచ్చితంగా వేసుకోవాలి. అంటే రెండు చేతులకు కలిసి మొత్తం పన్నెండు గాజులు ఉండాలి. లేదా రెండు చేతులు కలిపి కనీసం ఆరు గాజులన్నా వేసుకోవాలి. స్త్రీలు తెలుపు రంగు గాజులను వేసుకుంటే మీ కుటుంబంలో ఎలాంటి టెన్షన్స్ లేకుండా మీ మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఆడవాళ్ళు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు మీ పుట్టింటి నుండి ఖచ్చితంగా మట్టి గాజులను తెచ్చుకోండి. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుండి గాజులను తెచ్చుకుంటుందో ఆ స్త్రీకి సౌభాగ్య ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త యొక్క సంపద విపరీతంగా పెరుగుతుంది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మట్టి గాజులను తెచ్చుకోండి. శుక్రవారం మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్లకు కుంకుమ బొట్టు పెట్టి అరడజను గాజులు ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు ఖచ్చితంగా ఎరుపు రంగు గాజులు కానీ పచ్చ రంగు గాజులు కానీ వేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. శుక్రవారం రోజున ఈ రంగు గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి తరతరాల తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒక్కసారైనా సరే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక డజన్ గాజులను అమ్మవారికి సమర్పించండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి పూజ గదిలో ఉన్న అమ్మవారి పటానికి ఈ మట్టి గాజుల దండని వేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అమ్మవారి అనుగ్రహం వలన ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తుంది. స్త్రీలు మట్టి గాజులు వేసుకోవడం వలన ఎన్నో ఆరోగ్య ఉపయోగాలు ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. స్త్రీలు మట్టి గాజులను వేసుకుంటే గర్భాశయ సమస్యలు ఉండవు. నెలసరి సమస్యలతో బాధపడేవారు మట్టి గాజులు వేసుకుంటే మీకు ఏ సమస్యలు లేకుండా ఉంటాయి.
మిట్ట మధ్యాహ్నం సమయంలో మాత్రం స్త్రీలు కొత్త గాజులను వేసుకోకూడదు. మధ్యాహ్న సమయంలో గాజులు వేసుకుంటే మీ ఇంటికి దురదృష్టం కలుగుతుంది. దీని ద్వారా మీ భర్తకు కూడా చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు మాత్రం చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. ఎన్ని గాజులు వేసుకుంటే పుట్టే బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారని సైన్స్ చెబుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.